ఏమీ చేయకుండా ఉండటం కూడా గొప్ప విషయం. ఇది కూడా సంస్కృతిలో భాగమే. నేటి కాలంలో ఎల్లప్పుడూ చురుకుగా ఉండాలనే వింత భావన ఉంది. మరేమీ కాకపోయినా ప్రజలు సోషల్ మీడియాలో బిజీగా కనిపించడానికి ప్రయత్నిస్తున్నారు. ఖాళీగా కూర్చోవటం సోమరితనమని సందేశం ఇవ్వబడుతోంది. కానీ ఈ ఒత్తిడికి లొంగవలసిన అవసరం లేదు. మీకోసం కొంత సమయం ఆదా చేసుకోవటం నేరం కాదు. కొందరు వారానికి డెబ్బై గంటలు, మరికొందరు తొంభై గంటలు పనిచేయమని అడుగుతున్నారు. అందరూ చైనా గురించి ఆందోళన చెందుతున్నారు. డచ్ సంస్కృతిలో ఒక పదం ఉంది, నిక్సెన్. దీని అర్థం ఏమీ చేయకుండా, ఎటువంటి నిర్దిష్ట ఉద్దేశం లేకుండా హాయిగా కూర్చోవటం, కిటికీ వెలుపల చూడటం లేదా ప్రస్తుత క్షణంలో మునిగిపోవటాన్ని అనుమతించటం. నెక్సెన్ యొక్క ప్రధాన ఆలోచన ఏమిటంటే మీరు ఒత్తిడి నుండి ఉపశమనం పొందాలి మరియు మనసుకు కొంత ఖాళీ సమయాన్ని ఇవ్వాలి. ఇది ధ్యానం లాంటి టెక్నిక్ కాదు. ఇక్కడ మీరు నిర్దిష్టమైన దానిపై దృష్టి పెట్టాలి. అన్నిటికంటే మనసుపై ఎందుకు అంత ఒత్తిడి పెట్టాలి? దానిని ఒంటరిగా వదిలేయండి. ఎవరూ దానికి ఏమీ చెప్పకూడదని అది కోరుకుంటుంది. ఆధునిక జీవితంలోని హడావిడిలో మానసిక ప్రశాంతత మరియు సృజనాత్మకతను పెంపొందించటానికి నెక్సెన్ ఒక గొప్ప మార్గంగా పరిగణించబడుతోంది. ఏదేమైనా మనం ఎప్పుడూ బిజీగా ఉండకూడదు. ఎప్పుడూ పనిచేయటం మన స్వభావం కాదు. యంత్రాలు దానికోసమే ఉన్నాయి. విసుగు చెందటం మన స్వభావం. మనం విసుగు చెందినప్పుడు అప్పుడు మాత్రమే ఏదైనా చేయాలనే మన ఉత్సాహం మరింత పెరుగుతోంది. కలలు కనడానికి స్వేచ్ఛగా ఉండటం ముఖ్యం. మనం కలలు కంటే వాటిని నెరవేర్చుకోవటానికి మనం కొంత పని చేస్తాం. మానసిక విశ్లేషణ పితామహుడు సిగ్మండ్ ఫ్రాయిడ్ పగటిపూట కనిపించే కలలు మన బలాలు మరియు బలహీనతలను అర్థం చేసుకోవటానికి సహాయపడతాయని నమ్మాడు. వీటి ద్వారా మన భయాలు, లక్ష్యాలు మరియు అంచనాలు ఏమిటో మనకు తెలుసుకోవచ్చు. ఖాళీగా కూర్చోవడం అంటే మనం సోమరిగా మారిపోయామని కాదు, మరియు ఇంట్లో ఒకరి ముఖాలను ఒకరు చూసుకుంటూ ఉండాలని కాదు. ఈ సమయం మానసిక వికాసం మరియు స్వీయ విశ్లేషణ కోసం కూడా కావచ్చు. మనం ఏమి చేయనప్పుడు మనం మన గురించి ఆలోచిస్తున్నాం. అప్పుడే మనం మనకు దగ్గరగా ఉంటాం. కొన్నిసార్లు మనల్ని మనం అర్థం చేసుకోవటానికి ఈ విరామం అవసరం. మనల్ని మనం ప్రశ్నించుకుంటూ, మనలో మనం చూసుకుంటూ ఇక్కడే పెద్ద పనికి మార్గం ఉద్భవించే అవకాశం ఉంది. మనం అడిగినప్పుడు మన మనసు కదలటం ప్రారంభిస్తోంది. కొత్త ఆలోచనల వైపు వెళ్ళటానికి దానికి స్వేచ్ఛ లభిస్తోంది. ప్రతిరోజు గంటల తరబడి బాస్ ఇచ్చిన పనులతో బిజీగా ఉంటే వ్యక్తి ఏదైనా సృజనాత్మక పని చేయగలడా? అన్ని గొప్ప ఆవిష్కరణలు జరిగాయి. సృష్టికర్తలు ప్రశాంతంగా ఉన్నప్పుడు సృష్టి ఉనికిలోనికి వచ్చింది. అందుకే మనం పనిచేసే కార్యాలయాల్లో పని మానేసి ఏదో ఒక యూనిక్గా పనిచేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాం, సంస్థ పడిపోయేదాకా.